కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో రెండు కేబుల్ నెట్వర్క్స్ ఉన్నాయి. ఒకటి శివ కేబుల్ నెట్వర్క్, మరొకటి భారత్ డిజిటల్ కేబుల్ నెట్వర్క్. ఈ కేబుల్ నెట్వర్క్ వ్యవస్థ ఎంఎస్ఓ ఆఫీసులు కుప్పకూలిపోతున్నాయి. దీనికి కారణం ఎంఎస్ఓలుగా కొంతమంది ఆపరేటర్లు ఆఫీసును పక్కదారి పట్టించడమే అంటున్నారు సాధారణ లింకర్ ఆపరేటర్లు. ఎమ్మిగనూరు టౌన్లో ఉన్న కేబుల్ ఆపరేటర్లు అందరూ కలిసి ఎంఎస్ఓ సొంత పాయింట్ శివ కేబుల్ కమ్యూనికేషన్ ఆఫీసును పెట్టుకున్నప్పటికీ అందులోని కొంతమంది ఆపరేటర్లు డబ్బు బలంతో, పదవి బలంతో తోటి ఆపరేటర్లను చులకనగా చూస్తూ దొంగ కనెక్షన్లు నడుపుతూ ఆఫీసుకు గండి కొట్టి ఆఫీసుకు బకాయిలు పెట్టి తప్పుడు లెక్కలు చూపిస్తూ సెటాప్ బాక్సులలోనూ సిమ్ కార్డుల్లోనూ దందా చేస్తూ బలహీన ఆపరేటర్లపై దౌర్జన్యంగా వాళ్ల ఏరియాలను కబ్జా చేస్తూ ఏపీ ఫైబర్ నెపంతో బిఎస్ఎన్ఎల్ కనెక్షన్ అంటూ కొంతమంది ఆపరేటర్ల కడుపు కొడుతూనే ఉన్నారు ఈ బడా ఆపరేటర్లు. అందుకే కేబుల్ ఆపరేటర్లు నడుపుతున్న ఎంఎస్ఓ ఆఫీస్ అప్పులలో కూరుకుపోయి పే ఛానల్స్ కు కట్టలేక ఈరోజు ప్రైవేట్ కంపెనీని ఆశ్రయిస్తున్నారు కేబుల్ టీవీని నడుపుతున్నవారు. ఇదిలా ఉండగా పట్టణంలోనూ మరో MSO Bharat digital cable network వారు గత 15 రోజులుగా కరెంటు డిపార్ట్మెంట్తో కేబుల్ ఆఫీస్ బకాయిల సమస్యలతో పెద్ద గొడవే జరిగింది. దీంతో కరెంటు డిపార్ట్మెంట్ వారు ఆ ఎంఎస్ఓకు సంబంధించిన కేబుల్ ఆపరేటర్ల వైర్లను కట్ చేయడంతో పట్టణంలోనూ గ్రామాల్లోనూ టీవీలు రాక కేబుల్ ఆపరేటర్లు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. దీనికి కారణం ఆ ఎంఎస్ఓ వ్యవహార తీరు అని కేబుల్ ఆపరేటర్లు అంటున్నారు. ఎమ్మిగనూరు ఎంఎస్ఓ కేబుల్ మరియు ఆపరేటర్ల నిర్లక్ష్యానికి పట్టణంలోనూ అటు గ్రామాలలోనూ వినియోగదారులు టీవీలో ప్రసారాలు రాక తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మాతో మాత్రం నెల నెలా కరెక్టుగా డబ్బులు వసూలు చేస్తున్నారు, కానీ టీవీ ప్రసారాల అంతరాయాలకు మాత్రం కారణాలు చెబుతున్నారు అంటూ మండిపడుతున్నారు వినియోగదారులు. Cable TV MSO office current ఆఫీస్తో ఢీ అంటే ఢీ అన్నట్టు వాగ్వాదం జరిగింది. కేబుల్ పోల్ ట్యాక్స్ ఆఫీస్ బిల్లుల బకాయిలు ఈ గొడవకు కారణమని అంటున్నారు. ఈ గొడవకు విసిగిపోయిన పట్టణ మరియు గ్రామీణ కేబుల్ ఆపరేటర్లు హాత్వే కంపెనీని నడుపుతున్న నందవరం దేశాయ్ కేబుల్ నెట్వర్క్ ను ఆశ్రయించారు. దీంతో ఎమ్మిగనూరులో కొన్ని సంవత్సరాలుగా Bharat digital cable network MSO office ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. కరెంటు డిపార్ట్మెంట్తో ఢీకొనలేక ప్రముఖ టీడీపీ నాయకుణ్ణి ఆశ్రయించి ప్రస్తుతం private cable TV network Hathway కంపెనీని నడుపుకునే పరిస్థితి వచ్చింది. అయితే నందవరం ఎమ్మిగనూరు ఒకే ప్రైవేట్ కంపెనీ నెట్వర్క్ కావడంతో భారత్ డిజిటల్ కేబుల్ నెట్వర్క్ నుండి వెళ్లిపోయిన కేబుల్ ఆపరేటర్స్ మరలా అదే గూటికి వస్తారా లేదా నందవరం దేశాయ్ నెట్వర్క్లోనే ఉంటారా అన్నది సమస్యగా మారింది.
ఈ గందరగోళంతో విసుగెత్తిపోయిన పట్టణ మరియు గ్రామీణ కేబుల్ ఆపరేటర్స్ అందరూ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనేశ్వర్ రెడ్డిని కలవాలని, తమకు న్యాయం చేయాలని గతంలోనే ఎమ్మెల్యేని కలిశారని, ఇప్పుడు మరలా కలవడానికి వెళ్తున్నారని ఆపరేటర్లలో సమాచారం వినిపిస్తుంది. మరి ఆపరేటర్లు అందరూ ఎమ్మెల్యే దగ్గరకు వెళ్తారా లేదా అన్నది వేచి చూడాలి.